హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మీకందరికీ very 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 happy Sunday అండి. అలాగే ఉగాది శుభాకాంక్షలు మీకందరికీ, మీ కుటుంబానికి తెలుపుతున్నాం మా యూట్యూబ్ ఛానల్ తరపున. ఈ ఉగాది పచ్చడి అనగానే మనకందరికీ గుర్తొచ్చేది తీపి, కారం, పులుపు, అన్ని రకాల రుచులతో కలిగిన ఉగాది పచ్చడి. ఇది ఎలా అయితే అన్ని రకాలు కలిసి ఉంటుందో మీ కుటుంబం కూడా ఎంతో సంతోషంగా, ఎంతో హ్యాపీగా, ఎన్నో రకాల రుచులతో మీ కుటుంబంలో ఉన్న అందరూ కలిసి మెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మంచి ఆయురారోగ్యం, ఆయుష్ కూడా మీకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సండే అంటే ఫండేనే కదా. సో ఈరోజైతే లెవెన్ నుంచి మన నిఖిల్ అయితే స్టార్ మా పరివారంలో అయితే మిమ్మల్ని అందరినీ అలరించబోతున్నారు. అలాగే సిక్స్ ఓ క్లాక్కి మా ఇంటి పండగ అని చెప్పేసి ఉగాది ప్రోగ్రామ్ అయితే వచ్చేస్తుంది. అలాగే నైన్కి అయితే కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్ అయితే సూపర్ ఫన్ అయితే కలుగుతుంది మీకందరికీ. సో అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి ఈ ఉగాది పండగని. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank.